ఒకసారి నువ్వు ఆలోచన చేయి. ఎవరితో సహవాసము చేస్తున్నారు? ఎక్కడ ఉంటున్నారు? హతులైపోతున్న వారి కొరకు ఏడవ. యవ్వనలు, యవ్వన బిడ్డలు రాజ్య మార్గములు లేకుండానట్లు, వీధుల పసి పిల్లలు లేకుండానట్లు ఆ మరణము కిటికీ ఎక్కి చూస్తుంది. అది ఆ నాశనము చేయడానికి వచ్చింది. ఎంతమంది బిడ్డలు, యవ్వన బిడ్డలు ఈ సంవత్సరంలో ఎక్కువ ఎక్కువ తెలుసా? అనేక ఐదు నెలల క్రితం పాస్టర్ల బిడ్డ ఇద్దరు బిడ్డలు చనిపోయారు, మీకు తెలుసు కదా. ఎంత బాధపడి ఉండొచ్చు. మనమైతే ఏమంటాం, ఆ యొక్క ఆ యొక్క పరిస్థితిలో మనం ఉన్నాం అనుకో, ఇద్దరు బిడ్డలు ఒకే రోజు చనిపోయారు అనుకో, ఇద్దరు డెడ్ బాడీలు ఒకసారి వెళ్తున్నారు అనుకో, ఇద్దరు సమాధులు తవ్వుతున్నారు అనుకో, నువ్వైతే ఏమంటావు పరిస్థితిలో ఉంటే? నువ్వైతే ఏమంటావు? ఊరుకోమా, దేవుడా గీడా ఏం చేసావు మాకు మేలు?